Praise lord. ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో వందనాలు చెల్లిస్తున్నామండి. యేసుతో సహవాసం అనే ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారాగా ప్రతిదినము మనల్ని దర్శిస్తున్న పరిశుద్ధ ఆత్మదేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లునుగాక. ఈ దిన ధ్యానం కొరకు కీర్తన గ్రంథము 104వ కీర్తన 28వ వాక్యాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నీవు వాటికి పెట్టినవి అవి కూర్చుకొనును, నీవు గుప్పులు విప్పగా అవి మంచి వాటిని తిని తృప్తిపరచబడును అనేటువంటి మాట మనం చూస్తున్నాం. ఇక్కడ గుప్పిలి అనే వాక్యాన్ని మనం ఈరోజు ధ్యానం చేస్తూ ఉన్నాం. మరి 104వ కీర్తనలో చెబుతున్నాడు, నీవు గుప్పులు విప్పగా మంచి వాటిని తిని తృప్తిపరచబడును. అంటే దేవుడి గుప్పులు విప్పితే అన్నీ కూడా తృప్తిపరచబడతాయని దేవుని యొక్క లేఖనాల్లో 104వ కీర్తన 28వ వాక్యంలో చూస్తాం. 136వ కీర్తన మరి చూస్తే అక్కడ కూడా మరి దేవుని యొక్క మహాకృపను బట్టి 25వ వచనంలో కూడా మనం చూస్తాం, సమస్త జీవులకు ఆయన ఆహారం ఇచ్చుతున్నాడు అని. సమస్త జీవులకు ఆహారం ఇచ్చేవాడు ఆయన అని 145వ కీర్తనలో కూడా మరి 14వ వచనంలోను 15వ వచనంలోను 15వ వచనంలో 16వ వచనంలో చూస్తే, సర్వజీవుల కన్నులు నీ వైపు చూస్తున్నాయి, తగిన కాలమందు నీవు వాటికి ఆహారం ఇచ్చెదవు, నీవు నీ గుప్పుల్ని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరుస్తున్నావు అంటాడు. అంటే ఆయన సర్వజీవులకి కూడా ఆహారం ఇచ్చేవాడంట. ఆయన గుప్పులు విప్పి ప్రతి జీవి కోరికని తృప్తిపరిచేవాడు అని మరి లేఖనాల్లో చూస్తున్నాం. 147వ కీర్తనలో కూడా చూస్తే 9వ వచనంలో మరి పశువులకును అరుచుచుండు పిల్ల కాకులకును ఆయన ఆహారం ఇచ్చుచున్నాడంట. పశువులకి అరుచుండు కాకి పిల్లలకి పిల్ల కాకులకు కూడా ఆయన ఆహారం ఇస్తున్నాడు అని చూస్తాం. మరి యోబు గారు 38వ అధ్యాయం 41 వచ్చినట్టు, కాకి పిల్లలకు ఆహారం సిద్ధపరిచేవాడు ఎవడు అని ఒక క్వశ్చన్ వేస్తున్నాడు. అంటే వాటికి కూడా ఆహారం సిద్ధపరిచేవాడు ఆయన అని దేవుని యొక్క లేఖనాల్లో చూస్తున్నాం. లూకా సువార్తలో కూడా 12వ అధ్యాయంలో 24వ వచనంలో చూస్తే, కాకుల సంగతి విచారించి చూడి, అవి విత్తవు కోయవు కొట్లలో, మరి వారికి గరిసి లేదు కొట్టలేవు, అయినాను కూడా దేవుడు వాటిని పోషిస్తున్నాడు. మీరు పక్షుల కంటే ఎంతో శ్రేష్ఠులు అని మరి లూకా సువార్తలోను అలా మత్తయి సువార్తలో కూడా ఈ మాటలు మనం చూస్తున్నాం. అంటే ఆయన ప్రతి జీవి కోరికని తృప్తిపరచగలిగిన వాడు, ప్రతి వారికి ఆహారమును ఇవ్వగలిగిన వాడు ఆయన. ఆయన గుప్పిలి మరి మన గుప్పుల వల్ల చిన్నది కాదు, అది చాలా పెద్ద గుప్పిలి. ఎందుకంటే మరి సర్వజీవులకి కూడా ఆహారాన్ని సిద్ధపరచగలిగిన వాడు ఆయన.
ఆయన గుప్పిలి విప్పి ప్రతి జీవి కోరికను కూడా తృప్తిపరుస్తున్నాడు అని మరి లేఖనాల్లో మనం చూస్తున్నాం. కనుక ఆయన గుప్పిలి విప్పినప్పుడు అందరూ కూడా తృప్తి పొందుతారు అని దేవుని యొక్క లేఖనాల్లో చూస్తున్నాం. అంటే చిన్న జీవికా నుంచి మరి అది ఎంత మృగమైనా, ఎంత పెద్ద జంతువైనా, అలాగే ఎంత గొప్ప మానవరాశి అయినా వాటందరికీ కూడా ఆహారాన్ని సిద్ధపరిచేవాడు ఆయన. సో కాబట్టి ఆయన ద్వారాగా ఆహారం తీసుకుంటున్నటువంటి ఆ పక్షులు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాయి. మానవులమైన మనం కూడా కృతజ్ఞతలు చెల్లిస్తూ మరి దేవుని ఘనపరిచేవారుగా ఉండాలని ప్రభుపేట తెలియజేస్తూ దేవుడి కృపవాక్యం మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తోత్రాలు. నాయన ప్రభ, మీరు గుప్పిలి విప్పగా మంచి వాటిని తిని తృప్తిపరచబడతాయని మీ లేఖనాల్లో చూడగలిగాం. అరచుపిల్ల కాకులకు ఆహారం సిద్ధపరిచిన వాడు అని, మీరు పక్షుల కంటే శ్రేష్ఠులు, మీరు దేని గురించి చింతపడొద్దని ఆయన నీ లేఖనాల ద్వారా మాతో మాట్లాడారు. పశువులకు, జంతువులకు, కాకులకు, నాయన అరచుచుండు పిల్ల కాకులకు కూడా ఆహారం సిద్ధపరిచిన వాడు నీవే అని నీ లేఖనాల ద్వారా మాతో మాట్లాడుతూ వచ్చారు ప్రభా. విన్న వాక్యాన్ని మా జీవితాలకు నాయన ఆశీర్వాదకరంగా మీరు మార్చమని, ఇంకను నాయన దీన్ని తెలుసుకోలేని బిడ్డలు తెలుసుకుని అనేక మంది జీవితాలు నీ వైపు త్రిప్పబడుటకు సహాయం దయచేసి మహిమ పొందమని యేసునామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ ప్రార్థన అవసరాలు గారు pastor Mohan, 9848617879. May God bless you. Amen.